Telangana high court సంచలన తీర్పు అయితే ప్రకటించడం జరిగింది. telangana high court న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక సంచలన తీర్పు వెలువరించారు. ఉన్నత న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించిన పిటిషనర్కు కోటి జరిమానా విధించారు. హైకోర్టులో పెండింగ్లో ఉన్న విషయాన్ని దాచి వేరే బెంచ్ వద్ద పిటిషన్ వేసి ఆర్డర్ తీసుకోవడంపై న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్నత న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించేలా రిట్ పిటిషన్ వేయడంపై జస్టిస్ నగేష్ భీమపాక సీరియస్ అయ్యారనమాట. ఈ తీర్పుతో అక్రమ మార్గాలలో విలువైన ప్రభుత్వ భూములను హస్తగతం చేసుకోవాలనే యత్నానికి high court చెక్ పెట్టినట్లయింది. ఇది అత్యంత భారీ జరిమానాగా న్యాయవాద వర్గాల్లో చర్చ అయితే జరుగుతుంది. ఒక్కసారిగా కోటి రూపాయలు తక్కువైతే కాదు, న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించిన పిటిషనర్కు ఏకంగా కోటి రూపాయలు జరిమానా విధించడం తెలంగాణ చరిత్రలో మొదటిసారి అనమాట. సో ఈ విధంగా సంచలన తీర్పు అయితే వెలువరించింది telangana high court. ప్రతి ఒక్కరిని కూడా వారి హద్దుల్లో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. ఇది తెలంగాణ చరిత్రలోనే మొదటిసారి ఇంత కోటి రూపాయల జరిమానా ఎవరైతే పిటిషన్ వేశారో వారి మీద వేయడం. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.